నేను మీ నీరటి ఆంజనేయులు, చందనవెల్లి భూ నిర్వాసితుల సంఘం అధ్యక్షుడిని, అలాగే Socialist Party India state general secretary cum Mazdoor సంఘం ఇన్ఛార్జిని స్టేట్కు. మరి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వము 15 నెలలు అయినా కానీ చందనవెల్లి భూ నిర్వాసితులకు న్యాయం చేయకపోగా, మరి నిన్న మన ఒక రెడ్డయ్య రైతు గారు, మన భూ నిర్వాసిత సంఘం అధ్యక్షుడు, మరి కిసాన్ సోషలిస్ట్ పార్టీ ఇండియా తెలంగాణ కిసాన్ సంఘానికి అధ్యక్షుడు, మరి ఈయన పెద్ద మనిషి, ఈయన ల్యాండ్ ఏదైతే ఉందో గుడిసేసి ఒక సంవత్సరం నుంచి ఈ ల్యాండ్ మా ఆధీనంలో ఉంటే, మరి నిన్న ఒక కార్పొరేట్ కంపెనీ TSIIC మరి కాంగ్రెస్ ప్రభుత్వం చెబితేనే వచ్చినామని చెప్పేసి ఇదంతా చెట్లు చాలా పెద్ద ఎత్తున చెట్లుండే, ఆ చెట్లు అని చెప్పేసి మొత్తం చేసి బుల్డోజర్ పెట్టేసి ఇదంతా క్లీన్ చేసింది. నిన్న మాకు తెలియకుండా మొత్తం బుల్డోజర్ పెట్టి ఇదంతా క్లీన్ చేసింది. 5 ఎకరాలు ఏంది, 10 ఎకరాలు ఏంది, మొత్తం ఈ చుట్టుపక్కల కంపెనీలు, అక్కడ పెద్ద పొల్యూషన్ కంపెనీ ఉంది ఒకటి, వెలిస్మాన్ కంపెనీ, ట్రేపాయిల్ కంపెనీ, డైపోకు కంపెనీ, తర్వాత నికోమాక్ తకషి కానీ జపాన్ కంపెనీలు, బోలెడని కంపెనీలు వచ్చినాయి. మేము పర్మిషన్ తీసుకొని మా దగ్గర రైతులకు నష్టపరిహారం ఇవ్వమని చెప్పి మేము చాలా చాలా వేడుకున్నా కానీ గత 14 నెలలు 15 నెలల నుంచి నిమ్మకు నీరెత్తనట్టి మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము ఒక్క రైతు కూడా న్యాయం చేయలేదు. 16 నెలల నుంచి న్యాయం చేస్తా న్యాయం చేస్తా రైతులకు చేస్తా అని చెప్పిర్రు. మరి 6 గ్యారంటీలు ఇచ్చిర్రు. 6 గ్యారంటీలు ఏమైనా చేసుకోండి, మరి రైతులకన్నా మీరు న్యాయం చేస్తుర్రా అంటే న్యాయం కూడా చేస్తలేరు, ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఒకసారి ప్రజలందరినీ ఒకటే అభ్యర్థించిన మనవి చేస్తున్నా. మాకు చందనవెల్లి భూమి రైతులకు గత 8 సంవత్సరాల నుంచి మేము పోరాడుతున్నాము. 180 రోజులు దీక్ష చేసినాము, ఆమరణ దీక్ష చేసినాము. మరి పెట్రోల్ అసెంబ్లీ ముందర పెట్రోల్ పోసుకొని కూడా మరి నిరసన చెప్పినాము, చనిపోవడానికి కూడా రెడీ అయిపోయినాము. మళ్ళీ ఇందిరా పార్క్లో కూడా న్యాయం చేయడం అని చెప్పేసి రేవంత్ రెడ్డికి తెలియాలని చెప్పేసి మళ్ళీ అక్కడ కూడా పోయినాము. ఆడ ధర్నా చేస్తే ఆడ పట్టించుకోలేదు. 10 మంది అసెంబ్లీకి కాలే యాదయ్య గారి దగ్గరకు వస్తే మమ్మల్ని అరెస్ట్ చేసుకొని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ 5 గంటల వరకు పెట్టిర్రు. అయినా కానీ సరే భరించినాము. మరి ఇప్పటి వరకు న్యాయం చేశారంటే న్యాయం చేయకపోగా ఇది ఒక 5 ఎకరాల బిట్టు మన రెడ్డయ్య గారిది, మరి ఆర్మీకి ఇచ్చిన ల్యాండ్ గత 20 సంవత్సరాల కింద ఇచ్చిర్రు. మరి ఆయన కాపాడుకుంటూ వస్తున్నాడు. నిన్న ఎవరికి తెలియకుండా ఒక కార్పొరేట్ కంపెనీ హైజీన్ ప్రొడక్ట్స్ అంట నిన్న వచ్చి నేను ఆపితే కానీ ఆపలేరు వాళ్ళు. ఎందుకు పని స్టార్ట్ చేసిందంటే TSIIC వాళ్ళు మాకు పర్మిషన్ ఇచ్చారంట. TSIIC వాళ్ళు ఎవరు ఇవ్వడానికి పర్మిషన్? మీరు రైతులకు నష్టపరిహారం ఇవ్వకుండా గత టీఆర్ఎస్ ప్రభుత్వము చాలా అనగదొక్కింది రైతులను. మరి అదే రైతులు మరి టీఆర్ఎస్ను ఓడగొట్టి కాంగ్రెస్ మంచిగా చేసా అని చెప్పి అనుకుంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గత 16 ఏళ్ళ నుంచి మరి ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. రైతు భరోసా కూడా మా ఇంట్లోనే మా అమ్మకు పడలేదు. అంటే చాలా మందికి ఇబ్బంది పడి మరి రైతు భరోసా కూడా చాలా మందికి పడలేదు. మరి ఒక రైతు రుణమాఫీ అన్నారు, అది కూడా చాలా మందికి పడలేదు. సరే అవన్నీ పక్కన పెట్టి మాకు ఇచ్చిన హామీ 2023లో డిప్యూటీ సీఎం గారు, ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు మల్లు భట్టి విక్రమార్క గారు మరి అప్పుడు హామీ ఇచ్చారు, మీకు అన్ని కంపెనీల దగ్గర కూర్చొని తీసుకొని మీకు రిటర్న్ ఇస్తాము, 3 ఎకరాల భూమి ఉంటే 3 ఎకరాలు ఇస్తాము, నష్టపరిహారం ఎవరైనా కంపెనీలు కట్టింటే నష్టపరిహారం కూడా ఇస్తామని చెప్పి మరి హామీ ఇచ్చారు మా ఇప్పటి డిప్యూటీ సీఎం గారు. అప్పుడు మళ్ళీ భట్టి విక్రమార్క గారు పాదయాత్రగా వచ్చి మరి హామీ ఇచ్చి ఇప్పుడు భట్టి విక్రమార్క గారి.